దేవుని జ్ఞానంతో నిర్మితమైన అద్భుతం. వివరణ. స్నేహితులారా, మీకు తెలుసా ప్రపంచంలో అద్భుతమైన నిర్మాణాలలో ఒకటి ఏదో? అది చైనాలోని గొప్ప గోడ. ఇది సుమారు ఇరవై ఒకటి వేలు కిలోమీటర్ల పొడవుగా ఉంది. అంటే దాదాపు యాభై వేలు ఫుట్బాల్ మైదానాల పొడవు. దీనిని ప్రజలను రక్షించడానికి నిర్మించారు. కానీ ఇందులో ఉన్న అద్భుతం ఏంటంటే, దేవుడు మనుషులకు జ్ఞానం, బలం, ఐక్యత ఇచ్చాడు ఈ గొప్ప నిర్మాణం చేయడానికి. నోహాకు దేవుడు ఓడ నిర్మించమని ఇచ్చిన జ్ఞానంలా, మనకు కూడా ఆయన సృజనాత్మక ఆలోచనలు ఇస్తాడు, రక్షించడానికి, నిర్మించడానికి. అందుకే గుర్తుంచుకోండి, ప్రపంచంలోని గొప్ప నిర్మాణాలు చూస్తే, అవి దేవుని జ్ఞానానికి సాక్ష్యం. వీడియో వివరణ. దేవుని జ్ఞానం మనుషుల సృజనలో ఎలా ప్రతిఫలిస్తుందో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్లో చైనాలోని గొప్ప గోడ గురించి తెలుసుకున్నాము. ఇది జ్ఞానం, కృషి, ఐక్యతతో నిర్మించబడిన అద్భుత కట్టడం. తర్వాతి ఎపిసోడ్గా మీరు ఏది కావాలనుకుంటున్నారు? తాజ్ మహల్, ఈజిప్టు పిరమిడ్లు, లేదా నోహా ఓడ ఏదైనా చెప్పండి. దానిపై కూడా ఇలాగే అందమైన తెలుగు స్క్రిప్ట్ తయారు చేస్తాను.